చెప్పండి. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య
కాలక్షేపం న కర్తవ్యం క్షీణమాయు
ధర్మస్య
త్వరితగతి. అంటే కాలాన్ని వ్యర్థం చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే క్షీణమాయుర్ దినే దినే, రోజు మన ఆయుర్దాయం అయిపోతూ ఉంది. ఒక డబ్బా, పెద్ద డబ్బాలో నీళ్లు పోసి చిన్న పిన్నీస్తో ఇలా పొడిచాం, ఎన్ని నీళ్ళు పోతాయి? చుక్క చుక్క. ఓ నెల తర్వాత ఏమవుతుంది? ఆ విధంగా అందులో వాటర్ పోయినట్టుగా మనలో ఆయుర్దాయం పోతుంది. అలా పోయి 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 ఓ రోజు మనం పోతాం. మనం గాడి దగ్గరికి వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళిపోతాం. ఫోటో దాన్ని
अरे
సంజయ్, ఆ నవ్వులు తీయండి అని పనికి మాలాడు మన ఇద్దరు మొహాలు తీస్తాడు. ఆ నవ్వులు తీయకున్నాను,
थोड़ा
అర్థమైందా? గోడ దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా అదే
इतना जल्दी समझे प्रभु आप।
नहीं प्रभु, तभी समझ गया, साइलेंट हो गया।
అదే సంజయ్, గాడి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా గోడ దగ్గరికి వెళ్ళిపోతాం. కానీ యాక్చువల్గా మన లైఫ్ ఏమేంటి? రీచ్ గాడ్, not గోడ. గోడ పక్కన పేడ,
वही घोड़ा दीवार दीवार का फोटो लगता है,
దివార్ దివారేనా
दीवार
దివార్ కా పాస్ హమారా ఫ్రేమ్ అచ్చా సెల్ఫీ.
लटक जाता।
మనం నా దగ్గర వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, నేను ఎక్కడైనా ఫంక్షన్లో ఎక్కడైనా ఎక్కడైనా కనబడితే స్వామి సెల్ఫీ సెల్ఫీ అంటారు కదా.
अपना फोटो के साथ।
అరే మనము సెల్ఫీ కోసమో కుల్ఫీ కోసమో ట్రై చేయకూడదు, మనము సెల్ఫ్ రియలైజేషన్ కోసం ట్రై చేయాలి.
హరి హరి బో
అయినా సెల్ఫ్ రియలైజేషన్ మతలబ్ సంస్కృతంలో స్వరూప స్వస్వరూప సంధానము. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చంద్రపతి గారిని అడిగాను మీరెవరు అని. ఎవరు మీరు? మనిషి. ఓకే. మా పాయల్ని అడిగాను నువ్వెవరు చెప్పు, ఎవరు? Who are you? అబ్బా మనిషి. ఆ వెనకాల మీరెవరు?
సాధారణ ప్రాణి,
ప్రాణి. కొంచెం ముందుకే రైట్.
సాధారణ ప్రాణి.
ఓకే. మనము ఎవరు అంటే రియల్ ఆన్సర్ ఏంటి? చావు. యా ప్లీజ్ ప్లీజ్.
ఆత్మ.
హరి బో.
ఏంటి ఏంటి వేస్తాడో కొట్టం చప్పట్లో కప్పండి దుప్పట్లో.
ఓకే, ఆత్మ అంటే చావు లేనిది. మనందరం ఈ శరీరంలో ఉన్నాం. ఇది ఎప్పటికప్పుడు టపా కట్టేస్తే టపాసులు కాల్చేస్తారు, దీన్ని తీసుకెళ్ళిపోతారు. అందుకని ఇందులో ఉన్నది మనం, ఇది కాదు మనం.
आगे प्रभु के पास
ये ब्रह्मांड घाट है,
यही छे
కారులో కూర్చున్నాం కదా, దిగిపోతాం,
चौरासी खंभा।
जाके आ जाएंगे।
మళ్ళీ ఎక్కుతాం, అక్కడ ఏదో మొక్కుతాం, ఎవరు పెడితే మెక్కుతాం, ఎవరు నాటు వస్తే తొక్కుతాం, మళ్ళీ ఎక్కుతాం. అవునా? శరీరం కూడా అంతే, బస్సు లెక్క, బస్సు లెక్క.
మట్టి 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 శరీరం.
ఇది మట్టి, కానీ ఇది కావాలి గట్టి. అందుకే మేము చెప్తుంటాం థర్టీ థర్టీ, కానీ యమదూతలు చెప్తారు కొట్టి కొట్టి. అందుకే మనం పట్టాలి బట్టి. ఏంటి అది భగవన్నామం చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ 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 హరే హరే.
वृंदावन धाम की, ब्रज भूमि की, श्रील प्रभुपाद की, गो माता की, गोकुल धाम की, हरिनाम संकीर्तन की, నితాయ్ గౌర ప్రేమానందే.
జై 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 హరి హరి బోల్.
ఈ ఈ మొక్క మర్చిపోకుండా వినండి మీరందరూ కూడా.
ప్రభు
ఆత్మ సాక్షాత్కార శాస్త్రం ఆ పుస్తకం చదవండి, మీ మనసు ఉప్పొంగాలి.
हरे
అంటే ఎంతటి సాడ్ సిచ్యువేషన్లో కూడా ఆ విషయం గుర్తు తెచ్చుకుంటే మనసు అంతా చల్లగా అయిపోతుంది. ఆ విషయం ఏమిటంటే కృష్ణ భగవానుడు గురించి, గోలోకం గురించి ప్రభుపాదులు వారు చెప్తారు. ఈ ఉరుకులు పరుకుల జీవితం అక్కడ లేదు. అక్కడ కేవలం గోవులు, గోప బాలకులు, ప్రశాంత వాతావరణం, ఆ దూడలతో ఆడుకోవడం, ఆ పాలు వెన్న భుజించడం, ఆరోగ్యకరంగా ఆనందంగా సంతోషంగా
ये तुम्हारी गाड़ी फिर वाली,
कौन सा है? आ गई।
కృష్ణుడే కేంద్రంగా ఉండే జీవితం మనం జీవించాలి.
अच्छा
ఇప్పుడు అయ్యా చాలు, ఈ ముక్కలు చెప్తా.
चौरासी चौरासी नंबर।
మనం కృష్ణుడే కేంద్రంగా జీవించకపోతే
ये
ओके।
ఇప్పుడు మనం వెళ్తామే చౌరాసి కంబ్ అంటే ఏంటి అర్థం?
ये उखल बंधन जो उखली से बांधा था ना, ये वो है,
हाँ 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 ये है।
ఎనభై నాలుగు స్తంభాలు.
ये है उखल बंधन।
ఎనభై నాలుగు స్తంభాలు టచ్ చేయాలి.
और वो सामने वो कार निकल रहा है,
ఇప్పుడు అక్కడ
हाँ
वो चौरासी खंबा रास्ता है।
అన్ని దగ్గర దగ్గరే కౌంట్ చేస్తూ టచ్ చేయండి.
कौन सा कार?
वो अभी कार निकल रहा है वो नहीं,
ఎవరైతే ఎనభై నాలుగు
हाँ अभी निकल रहा है।
हाँ वो चौरासी खंबा
స్తంభాలు టచ్ చేస్తారో వారు మళ్ళీ
आप आएंगे या पैदल जाना?
हमारे यहीं है।
ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తరు అని.
दोनों गाड़ी इधर ही है, तुम्हारा वो बड़ा वाला गाड़ी ले लो, हाँ
ये जाके वहाँ जाके आ जाएंगे हम। हाँ
మనమంతా మళ్ళీ పుట్టకూడదు.
जाओ जाओ।
ఎయిటీ ఫోర్ లాక్స్ మళ్ళీ పుట్టకూడదు.
नहीं, गाड़ी जाता ना, जाता
हाँ जाता ना गाड़ी जाएगा ना।
మళ్ళీ పుట్టకూడదంటే
गाड़ी देख रहे हो, सारी गाड़ी यहीं
जाएगा ना गाड़ी।
కృష్ణుని పాదాలు పట్టుకోవాలి.
खड़ी हुई है।
अच्छा
ఆ
ये बड़ी गाड़ी है,
खाली कार जाएगा ऐसे खाली।
పట్టుకోవడానికి మార్గమే మహామంత్రం.
बड़ी गाड़ी है।
अच्छा अच्छा।
అందుకని ఎప్పుడైనా సరే కూర్చున్నా నించున్నా మంత్రాన్ని జపం చేస్తూనే ఉండండి.
नहीं, वो भी बड़ी गाड़ी थी जो अभी निकली, वो बड़ी गाड़ी है ना।
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే హరే కృష్ణ
कृष्णा कृष्णा।
హరే రామ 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 హరే హరే.
రామ రామ హరే.
శ్రీల ప్రభుపాదకి.